భారతదేశపు తొలి మహిళా ప్రధానమంత్రి ఎవరు? A Indira Gandhi, B Sarojini Naidu, C Sonia Gandhi, D Mamata Banerjee. Your time start now. సరైన సమాధానం ఏ. చంద్రుడిపై అడుగు పెట్టిన తొలి మనిషి ఎవరు? ఫ్రెండ్స్, నాకు కొంచెం ఆప్షన్స్ కష్టంగా ఉన్నాయి. A, B, C, D. Your time start now. సరైన సమాధానం ఏ. భారతదేశపు తొలి మహిళా స్పీకర్ ఎవరు? A Meera Kumari, B Sushila Sarojini, C Pratibha Patil, D Sarojini Naidu. Your time start now. సరైన సమాధానం ఏ మీరా కుమారి. నోబెల్ ప్రైజ్ గెలుచుకున్న తొలి మహిళ ఎవరు? A Marie Curie, B Indira Nooyi, C Kalpana Chawla, D Malala. Your time start now. సరైన సమాధానం ఏ. ఫ్రెండ్స్, నాకు కొంచెం కొన్ని పేర్లు పలకడం రాదు, సో కరెక్ట్ ఆన్సర్స్ అయితే నేను ఇస్తాను. భారతదేశపు తొలి మహిళా పైలట్ ఎవరు? A Sarojini Naidu, B Suhani Akbar, C Sarojini Chaudhary, D Sushani Josh. Your time start now. సరైన సమాధానం డి. తొలి మహిళా రాష్ట్రపతి ఎవరు భారతదేశంలో? A Pratibha Patil, B Sarojini Naidu, C Mamata Banerjee, C Meera Kumari. Your time start now. సరైన సమాధానం ఏ ప్రతిభా పాటిల్. తొలి మహిళా నోబెల్ శాంతి బహుమతి గెలుచుకున్నది ఎవరు? A Marie Curie, B Mother Teresa, C Malala, D Sujatha. Your time start now. సరైన సమాధానం బి మదర్ తెరీసా. తొలి మహిళా ఐపీఎస్ అధికారి ఎవరు? A Kiran Bedi, B Pratibha Patil, C Sarojini Naidu, D Sushma Swaraj. Your time start now.
సరైన సమాధానం ఏ. భారతపు తొలి మహిళా గవర్నర్ ఎవరు? ఏ సరోజినీ నాయుడు, B Pratibha Patil, C Meera Kumari, D Sushma Swaraj. Your time start now. సరైన సమాధానం డి. భారతపు తొలి మహిళా అంతరిక్ష యాన యాత్రికురాలు ఎవరు? ఏ సునీత విలియమ్స్, B B Kalpana Chawla, C Pratibha Patil, D Kiran Bedi. Your time start now. సరైన సమాధానం బి కల్పనా చావ్లా.